బిస్కెట్ కోసం వచ్చారా? హ? హ? నీకు కావాలా? ఉరే, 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 ఉరే. అందరు బిస్కెట్ కోసం వచ్చారు ఫ్రెండ్స్. వాటర్ బాటిల్ పడేసింది. ఎవరెవరికి కావాలా బిస్కెట్ ప్యాకెట్? నేను అమ్మ, అమ్మ, గీరకు. ఇప్పుడు మీ బిస్కెట్ కోసం అయితే నన్ను ఆగం చేయకండి, మీకు వేస్తాను నేను బిస్కెట్. ఏయ్, అది కాదు నీది. రా. ఓకే, మీకే బిస్కెట్లన్నీ, నేనేం తినను. నేను ఒక్క బిస్కెట్ కూడా ఎర్ర, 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 ముద్దు పెట్టిన కాదు. ఇగో. పట్టు పోయిగా. అది అట్లా పోతాడు అన్నమాట బిస్కెట్ ఇస్తే. ఇగో నీకు చిన్న బిస్కెట్. పో. దా అనమ్మా, దా. అయ్యా, మరి అలుగుతాను. పో, నీకేమి ఇయ్యను, పో. అలిగేటోళ్ళకి ఇచ్చేదే లేదు, పో. పో. అలిగితే ఇచ్చేదే లేదు. అర్థమైందా? ఈ అలుగుడు గిలుగుడు మన దగ్గర లేదు. నడు. నువ్వు ఈడ కూర్చో. ఇగోరా మీరాయి. ఇగో. అప్పుడే ఊడగొట్టేసినావారా భీమా? అది తోక చూడండి. ఏ, ఇగో. వస్తేనే ఇస్తా, ఊకూకైంది. ఇగో సోనమ్మా. వెరీ గుడ్ సోనమ్మ. ఏమైంది? ఇగో. ఇగో పోయి. అబ్బో, అలుగుతాది అనమ్మ. ఆ? మామూలుగా అలగట్లేదు. నువ్వు మళ్ళీ వచ్చినావానే? రే, రే, పైకి ఎక్కకండి, పైకి ఎక్కకండి, కిందనే, కిందనే. ఇగో. ఇగో రా బాయ్. నీకు చిన్నది ఏడ సరిపోతుంది? పో. మంచిగా పట్టుకొని పోతాను ఆడు. ఇగో రా రే. మ్యాక్స్. పో. సోనీ, నీది అయిపోయిందా అప్పుడే? వాడు తింటాడు మెల్లగా. చూసిల్లా ఫ్రెండ్స్, ఎట్లా తింటారో బిస్కెట్లు? చిరుతిండి అలవాటు అయింది. ఒక వారం 10 రోజుల నుంచి పెట్టకపోయేసరికి బాగా చాలా బాధపడ్డాయి. అందుకనే బిస్కెట్ ప్యాకెట్స్ తెప్పించిన. అప్పుడు మంచిగా తింటాను. అవి వాడు చూడు, బిస్కెట్లు తీసుకుపోయి ఆడ పెట్టుకున్నాడు, దాచుకున్నాడు అవి. ఇవి అందుకుంటాయి, అవి వేసుకొని తింటాయి. అరే ఏం చేస్తాను వాడిని చూపెట్టు ఒకసారి. అగో. ఏం చేస్తాను రా? అరే, ఆ? అరే, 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 ఇప్పుడు ఆ ముక్కుతోని మూతితోని ఎందుకంటే చేస్తాను వాటిని. ఆ భీమాగాడు చూడండి ఎంత ఘోరంగా చేస్తాను. ఓహో, నీ లవర్ కోసం తీసుకుపోయినావా? ఇటు చూపెట్టు. వాడు లవర్ కోసం తీసుకుపోయిండు బిస్కెట్లు, వాడి కోసం కాదైతే. ఎంత ముద్దుగా చూస్తాడు చూడు. ఆ? వాడి లవర్ ఉన్నాడు, సోనమ్మని పక్క కూర్చోబెట్టుకొని. అట్టుంటది మరి వాడితో. ఇగో. ఇంకోటి ఏది? దా. ఇంకోటి.
అంటే చిన్నపిల్లలు ఏం చేస్తానే వేయాలి, మొత్తం ఆగమాగం చేస్తానే చిన్నపిల్లలు. ఏం కావాలి? ఓ, ఇంకోటి ఏది? మీ అక్క చెల్లు ఏది? బుజ్జమ్మా, బుజ్జి దా. బుజ్జి రావట్లేదు ఇవాళ. ఏ పోర్రా బాయ్, ఇంతసేపు పెడిగ్రీ పెట్టినా కదా, మస్తు తిన్నది. నీకు ఇచ్చేది లేదురా, నువ్వు నీ లవర్ కప్ప చెప్పినావు, తినేసి ఇల్లు ఆడున్నాయి. పట్టు. అదొద్దు, ఇగో. ఓ. మంచిగా పరుపులో కూర్చొని తినాలి, అట్లుంటుంది. ఇగో. సరే, నీ లవర్కే ఇచ్చుకో, పో, తీస్తాను. ఇగో. పోతాడు ఇక, పట్టుకొని పోతాడు, వాడి లవర్ దగ్గరికి పోతాడు. ఆడేస్తాడు, ఆడేసిండు చూడు, ఆడేసిండు, దాన్ని చూస్తా ఉంటాడు. ఇప్పుడు ఈమె పోతుంది సోనమ్మ, వెనక నుంచి సోనమ్మ పోయి అందుకొని తింటది. ఆ వెనక నుంచి ఈమె పోతుంది. అట్లున్నది మరి వానితో ఆట. ఇప్పుడు ఈమె పోతుంది చూడు, పోయి ఇక పోతుంది. అగో. ఇప్పుడు ఆ బిస్కెట్ దగ్గరికి పోతుంది. ఇది అది రెండు తినొస్తుంది. అట్లుంది వీటి పరిస్థితి. ఇగో, ఇవి ఉన్నాయి కదా. ఇగో. దానికి ఇష్టం లేదు. అరే అన్నమ్మ చాలాసేపటి నుంచి చూస్తాను నేను, చూడలే. ఇగో అని. ఇగోరా మ్యాక్స్, నీకు పెద్దది ఇత్త పట్టరా పోయి, నీ లవర్కి ఇత్తవో నువ్వు ఇత్తవో తినిపో. వద్దా? ఓ. ఎంత మంచోడు అంటే భీమాగాడు అంత మంచోడు. దా అని పాప, అని పప్పు అమ్మా. నీకు కావాలా ఇది? వాడు మళ్ళీ ఇత్త పట్టు. నీకు కావాలా? ఇక కావాలే నీకు? ఇక్కడ గిన్నె ఉన్నాయి.
అది చూసిల్లా? ఆడ భీమగాడు వాడు బిస్కెట్ తినాడు, వాడి లవర్ కోసమే. ఇగో అని పటు. Very good girls. Thank you, thank you friends. చూసిల్లుగా పిల్లలందరూ ఎంత ముద్దుగా ఆడుకుంటారో మాతోని, మంచిగా ఎంజాయ్ చేస్తారు. Thank you.